నమస్తే అందరికి. ఈ రోజు మన వీడియో Telangana రాష్ట్రం దివాలా తీసిందా అన్న టాపిక్ మీద ఆ, వీడియో. ఆ, పూర్తి వీడియో చూడండి, మీకు ఆ, మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ మధ్యలో మన ముఖ్యమంత్రి గారు ఆ, ఎక్కడికి వెళ్ళినా, మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఇండియా కాన్క్లేవ్ కి ఆ, ఇంటర్వ్యూకి వెళ్ళిండు. అక్కడ గాని మొన్న రీసెంట్ గా మన రాష్ట్రంలో ఆ ఉద్యోగ నియామకాలకు పత్రాలు ఇస్తుంటూ కూడా మన రాష్ట్రం అప్పుల పాలైంది, చాలా అప్పులు ఉన్నాయి, ఏడు లక్షల కోట్ల వరకు అప్పులు KCR గారు ఆ చేసిపోయారు గత ప్రభుత్వం. ఈ మనకిప్పుడు ఆ పథకాలను అమలు చేసుకునే ఆ వెసులుబాటు లేదు. ఆరు గ్యారెంటీలు అమలు అయితాయా లేవా అని కూడా నేను పూర్తి స్థాయిలో చెప్పలేను. ఆ ఐదు వందల కోట్లు కూడా కొత్త పథకానికి కేటాయించిన స్థితిలో కేటాయించే స్థితిలో రాష్ట్రం లేదని ఆ ఇండియా కాన్క్లేవ్ లో కూడా ఆ మాట్లాడిన ఆ దాఖలాలు అయితే ఉన్నాయి. అసలు ఇలాంటి నరేటివ్ బిల్డ్ చేయడానికి గల ప్రధాన కారణాలను ఆ, మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా కొంచెం మీకు ఆ, కొంచెం బ్యాక్గ్రౌండ్ స్టోరీ చెప్పే ప్రయత్నం చేస్తాను. రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం ఏర్పడిన నాటికి అప్పుడే డెబ్బై రెండు వేల ఆరు వందల చిల్లర ఆ, అప్పు అయితే మన రాష్ట్రానికి ఉంది. దాని తర్వాతకి ఆ, మీ అందరికీ తెలుసు, రెండు పర్యాలు కూడా BRS పార్టీ అధికారంలోకి ఉంది, KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఆ BRS ప్రభుత్వం చేసిన అప్పు ఎంత అంటే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు. ఈ నాలుగు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు అనేది అసెంబ్లీలో ఆన్ the record ఆ మన BRS ఎమ్మెల్యే మాజీ మంత్రి harishrao కూడా ఆ, ప్రస్తావించడం జరిగింది. ఈ ప్రతిపక్షాలేమో అప్పు నాలుగు లక్షల అరవై ఆ, నాలుగు లక్షల సారీ నాలుగు లక్షల ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లే అంటే, కానీ అధికార పక్షం Congress పార్టీ మాత్రం ఏడు లక్షల కోట్ల వరకు ఆ ప్రభుత్వం అప్పు చేసింది అంటారు. అసలు ఈ వీళ్ళు వాళ్ళు తక్కువ చేసి చూపించడానికి, వీళ్ళు ఎక్కువ చేయడానికి, బదనాం చేయడానికి గల అసలు వీళ్ళు ఇలా చేయడానికి గల కారణాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అప్పుల్లో చాలా రకాల అప్పులు ఉంటాయి. ఒకటి, ప్రభుత్వం నేరుగా నేనే చెల్లిస్తానని చెప్పి ఆ నాదే ఆ యజమానిసి నాదే జమీనా అని చెప్పి ఆ వెళ్ళి అప్పులు తెచ్చుకోవడము, వంద కోట్ల రెండు వందల కోట్ల ఎన్ని కోట్లు అయితే అన్ని కోట్లు ప్రభుత్వం నేరుగా తెచ్చుకోవడము. ఇంకోటి ఏంటంటే కార్పొరేషన్లు స్థాపించి ఆ కార్పొరేషన్ల ద్వారా అప్పులు తెచ్చుకోవడము. ఆ కార్పొరేషన్లకి ప్రభుత్వం ఒక జ మన జమ్నాథ్ అంటారు కదా, మనం ఊళ్ళల్లో కానీ ఎక్కడైనా కానీ ఏమన్నా వడ్డీ తెచ్చుకుంటే ఒకళ్ళు జమ్నాథ్ ఉంటారు. అట్లే ఇక్కడ ఆ జమ్నాథ్ ఉన్నట్టుగా ప్రభుత్వం ఆ వాళ్ళకి బ్యాక్ బ్యాక్ బోన్ లాగా సపోర్టింగ్ ఉండి నేను హామీ ఇస్తున్నానని భరోసా ఇస్తున్నానని ఈ కార్పొరేషన్ డబ్బులు ఇచ్చని అలా ఒక పద్ధతిలో తెచ్చుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే హామీ ప్రభుత్వం ఇస్తది కానీ కడతదా కట్టదా అనేది కూడా మన క్లాసులు ఉంటాయి. వాళ్ళ అప్పు ఇచ్చేటప్పుడే క్లాసులు ఉంటాయి. కొన్నిటికి ప్రభుత్వం సపోర్ట్ చేస్తది, వాళ్ళు కట్టకపోతే ప్రభుత్వం కూడా కట్టేటట్టు ఉంటాయి. కొన్నిటికి ప్రభుత్వం సపోర్ట్ చేస్తది కానీ డబ్బులు కట్టదు, ఓన్లీ కార్పొరేషన్ కట్టుకోవాల్సి ఉంటది. కొన్ని ఇంకా వేరే సంస్థల ద్వారా అప్పులు తెస్తారు, వాటికి ప్రభుత్వంతో ఏమి ప్రభుత్వం ఏం సపోర్ట్ ఇవ్వదు, ప్రభుత్వం ఏం భరోసా కూడా ఇవ్వదు. నేను ప్రభుత్వం వాళ్ళు కట్టకపోతే మన ప్రభుత్వమే కట్టాల్సినట్టు కూడా ఉండదు. ఇలా ఫోర్ కేటగిరీస్ గా ఈ అప్పులు అనేది స్టేట్ కు వస్తుంటాయి. ఇట్లా చూసుకుంటే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు BRS ప్రభుత్వం చేసిన అప్పు, ఇంకా ఆ మిగతా కార్పొరేషన్లు కావచ్చు, హామీ సపోర్టింగ్ ఇచ్చిన అప్పులు కావచ్చు, ఇంకా మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతకి మనకి వారసత్వంగా వచ్చిన అప్పులు కావచ్చు, ఇవన్నీ కలుపుకుంటే అవి దాదాపు ఒక రెండు లక్షల యాభై వేల కోట్లు అవి ఉన్నాయి. వీళ్ళు BRS ప్రభుత్వం చేసింది నాలుగు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు. ఇవి రెండు కలిపితే ఆ దగ్గర దగ్గర ఆరు లక్షల ఎనభై వేల కోట్ల నుంచి ఏడు లక్షల కోట్లు అవుతుంది. వీటన్నిటినీ కలిపి ఆ Congress పార్టీ వాదిస్తున్నారు, ఇదంతా BRS అప్పుగానే చూడాలని, ఏడు లక్షల కోట్లు అయింది, ఏడు లక్షల కోట్లు అయిందని ఒక నరేటివ్ ని బిల్డ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఆరు గ్యారంటీలకి గోవింద మంగళం పాడేటట్టే కనిపిస్తున్నారు. ఈ నరేటివ్ ని బిల్డ్ చేసి ప్రజలలోకి ఇంకా మన ప్రభుత్వం ఆ మన ప్రభుత్వం నడవదు, ఇంకా అప్పులు తెస్తే కానీ నడవదు, అప్పులు ఇచ్చే వాళ్ళు లేరు, ఇంకా ఈ కొత్త పథకాలు, ఈ అప్పులు ఇప్పటికే అప్పులు ఎక్కువ అయ్యి ఎవరు అప్పులు ఇస్తలేరు, మన ప్రభుత్వం చక్కగా నడుస్తలేదు. ఇంకా కొత్త పథకాలు అమలు చేయాలంటే పైసలు కావాలి, పైసలు కావాలంటే మళ్ళీ అప్పు చేయాలి. ఇంకా అప్పులు చేస్తే ఎట్లా రాష్ట్రం మొత్తం అప్పుల ఊబిలో కూరుకపోతుంది, కూరుకపోయింది అనే ఒక ఇండికేషన్స్ ప్రజల్లోకి ఆ ఇలా బడ్జెట్ రిలేటెడ్ కూడా చాలా తీవ్ర స్థాయిలో తీసుకుపోయే ప్రయత్నం Congress నాయకులు చేస్తున్నారని అయితే మనకి క్లియర్ గా అర్థమవుతుంది. ఈ వ్యాఖ్యలు నేను చేయడానికి గల ప్రధాన కారణము మన నేషనల్ నేషనల్ ఛానల్ లో ఇండియా ఇండియా టుడే వాళ్ళు నిర్వహించినటువంటి ఆ ఒక డెబేట్ లో, I mean ఒక ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూయర్ అడిగిండు, మీ ఆరు ఆరు గ్యారంటీలు ఇవ్వాలి కదా, అది ఇంకా ఎప్పటి వరకు అవుతుందన్న ఉద్దేశంతో అడిగితే, ఇంకా నాకు ఆ ఇప్పుడు అప్పు ఉడతలేదు, అప్పు చేయాలన్నా రాష్ట్రం మొత్తం అప్పుల ఊబిలో కూరుకపోయింది, ఒక కనీసం నేను ఒక ఐదు వందలు పెట్టి కూడా ఇంకో పథకం అమలు చేసే పరిస్థితులు లేను, ఈ ఆరు గ్యారంటీల ముచ్చట దేవుడు కానీ ఇప్పుడు ప్రభుత్వం నడవడమే అష్ట కష్టంగా ఆ తయారైంది అన్నట్టుగా జవాబిచ్చిండు. ఆ దాన్ని అందరూ మీరు నేను దాని ఒక రిఫరెన్స్ లింక్ కూడా నేను బయోలో పెడతాను, మీరు చూడొచ్చు ఆ ఇంటర్వ్యూ మొత్తము. ఇలా ఇయ్యడంతో మొత్తం Telangana సమాజం మొత్తం షాక్ అయింది. వీళ్ళు ఆరు గ్యారంటీలు అమలు చేస్తాము, మేము ఆ ప్రజలకు ఇచ్చినాము, వాళ్ళ అమలు అమలు చేస్తాము, అమలు చేసి తీరుతాము, మా ప్రభు మా ప్రభుత్వం ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం అని చెప్పుకున్నారు. కానీ ఆరు గ్యారంటీలు అధికారంలోకి రావడం మాత్రం రావడానికి మాత్రమే దోహదపడ్డాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాతకి ఆరు గ్యారంటీలకి ఆ మంగళం మారినట్టే కనిపిస్తుంది. ఏదో ఆ ఫ్రీ బస్సు గ్యాస్ ఇస్తున్నాం అంటే ఇస్తున్నాం అన్నట్టుగా ఆ ఉచిత విద్యుత్తు ఇవి తప్పించి చెప్పుకుంటా పోతే రెండు మూడు తప్పించి ఆ పెద్దగా లేవు. వీళ్ళు ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై ఆ హామీలు ఇచ్చిరు. ఇవి మాత్రం ఇంకా ఆ పూర్తి స్థాయిలో నెరవేరిన దాఖలాలు కూడా ఆ లేవు. మీకు ఒక ఒక మీకు ఒక పాయింట్ నేను గుర్తు చేయదలుచుకున్నా. ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు అప్పుడు ఎల్ఓపి Congress నుంచి ఎల్ఓపి లీడర్ గా ఉన్న భట్టి విక్రమార్క గారికి అప్పుడు I mean KCR హయాంలో ఉన్నటువంటి ఆ రాష్ట్రం యొక్క అప్పుల గురించి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి ఒక క్లియర్ అవగాహన ఉంది భట్టి విక్రమార్క గారికి. అప్పుడు క్లియర్ అవగాహన ఉంది, రాష్ట్రం ఎంత అప్పులు చేస్తుంది, ఎంత లోటు బడ్జెట్ లో ఉంది, ఎంత రెవెన్యూ వస్తుంది, ఎంత అప్పులు కడుతున్నాము, ఎంత వడ్డీలు కడుతున్నాము అని తనకు ఒక క్లియర్ గా అవగాహన ఉంది. భట్టి విక్రమార్క గారు ఎల్ఓపి లీడర్ ఉన్నారు కాబట్టి తనకి ఆ బడ్జెట్స్ బడ్జెట్ సెషన్స్ అన్ని అటెండ్ అవుతాడు, అవన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తన దగ్గర ఉన్నాయి, తన ఒక ఒక క్లియర్ పిక్చర్ ఉంది.
సో ఎలక్షన్స్ ముందు వీళ్ళు ఇచ్చిన హామీల గురించి సేమ్ ఇట్లనే ఆ, ఒక మనకి డౌట్ వచ్చినట్టుగానే ఆరు గ్యారంటీలు అసలు వీళ్ళు అమలు చేస్తారా చేయరా, అమలు చేస్తే ఎట్లా అమలు చేస్తారనే ప్రశ్నని ఒక రిపోర్టరు ఒక డే- ఒక ఇంటర్వ్యూలో అడిగిండు. సార్ మీరు ఆరు గ్యారంటీలు ఇస్తున్నారు, ఈ ఆరు గ్యారంటీలు అమలుకి నోచుకుంటే అసలు చూస్తానేమో వీడికి బడ్జెట్ చాలా అవసరం అవుతుంది, మీరు ఎట్లా దీన్ని నిర్వహిస్తారా, మీరు ఎట్లా దీన్ని ఆ, మీరు ప్రజలకు నెరవేరుస్తుందని ఆ రిపోర్టర్ అడిగిన క్వశ్చన్ కి భట్టి విక్రమార్క గారు ఒక క్లియర్ కట్ సమాధానం ఇచ్చిండు. Congress పార్టీకి అపారమైన అనుభవం ఉంది, శక్తి ఉంది, ఈ పార్టీ కంపల్సరీ ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తుంది, మాకున్న ఆ మాకున్న అనుభవంతోనే మేము అన్ని చేయగలము, సంపద సృష్టించడము తెలుసు, సంపద ప్రజలకు పంచడము తెలుసు అన్న ఆ, ఒక స్టేట్మెంట్ ని భట్టి విక్రమార్క గారు ఆ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఆ టీవీ డిబేట్ లో చెప్పడం జరిగింది. అప్పుడు ప్రజలు కూడా ఈ Congress పార్టీ చాలా రాష్ట్రాల్లో అధికారంలో అధికారాన్ని చేసింది, గతంలో దేశాన్ని కూడా ఏలింది, మేబీ వీళ్ళందరూ సంపద సృష్టిస్తారు. ఆల్రెడీ అప్పటికే Telangana పర్ క్యాపిటల్ లో నెంబర్ వన్ గా ఉంది. ఇక మన మనం ఒక దేశంలోనే ఒక నెంబర్ వన్ రోల్ మోడల్ గా మన రాష్ట్రం అయితే అప్పటికే అభివృద్ధి చెందింది. సో ఆల్రెడీ ఇప్పుడు వచ్చే రెవెన్యూకి ఇంకా రెవెన్యూ పెంచి సంపద సృష్టించి ప్రజలకు పంచుతారనే ఉద్దేశంతోనే ప్రజలందరూ నమ్మిరు, ఓట్లేసిరు. మరీ ముఖ్యంగా ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ ఈ గ్యాప్ లో ఉన్న జనరేషన్ పిల్లలకి Telangana ఉద్యమం గురించి తెలియదు. అప్పుడు Telangana I mean రెండు వేల పద్నాలుగు కన్నా ముందు Telangana కానీ I mean Congress కానీ టీడీపీ కానీ పరిపాలన వాళ్ళు చూడలేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే రెండు వేల పదమూడు నుంచి ఆ, మన ఇరవై మూడు వరకు ఒక Telangana కి స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు. ఆ ప్రజలకి ఏ లోటు పాట్లు లేకుండా ప్రతి ఒక్క పథకం వచ్చిన పథకం ప్రతి ఒక్క పథకం ఆ ప్రజలకు అందింది. ఎక్కడ కూడా నేను అప్లికేషన్ పెట్టుకోవాలి ఇట్లా లేదు, అన్ని టోటల్ కూడా కంప్యూటర్ కంప్యూటర్ సిస్టమాటిక్ గా జరిగిపోయింది. ఈ మనకు ఒక సామెత, Telangana లో హనుమంతుని గుడి లేని ఆ ఊరు లేదు, KCR పథకం అందని ఇల్లు లేదు అన్నట్టుగా ప్రతి ఒక్క పథకం, చాలా పథకాలు మీరు చే- చూసుకున్నట్లయితే రైతులు గా- రైతులకు రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఆ మహిళలకి కళ్యాణ లక్ష్మి కావచ్చు, గర్భిణీ స్త్రీలకి KCR న్యూట్రిషన్ కిట్ కావచ్చు, కేసీ KCR కిట్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్క పథకం ఆ చిన్న పుట్టిన బిడ్డ కాంచి అవ్వాతాతల వరకు అందరికి ఏదో ఒక విధంగా బెనిఫిట్ అయింది. ఈ యూత్ అంతా కూడా ఏం చేసిరంటే ఈ యూ- ఏం చూసిరంటే మన Telangana ఇంత ప్రోగ్రెసివ్ గా ఉంది, వాళ్ళు ఉద్యమ నేపథ్యం, ఈ రాజకీయ నాయకులు ఆ రాజకీయ నాయకుల నేపథ్యం ఏందని చూడకుండా ఆల్రెడీ మన Telangana ప్రోగ్రెసివ్ నే ఉంది. ఇప్పుడు ఈ ఆల్రెడీ టెన్ ఇయర్స్ KCR గారికి అవకాశం ఇచ్చినాం, అక్కడ Revanthreddy గారు Congress పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు. Congress పార్టీ కూడా ఒక ఐదేళ్ళు అవకాశం ఇస్తే వాళ్ళు ఇంకా ఎంత బాగా చేస్తారో వాళ్ళ హామీలు కూడా ఆ ఆకర్షించుకునేటట్లున్నాయి. యూత్ కి గాని ఈ మహిళలు గాని ఎక్కువ మొగ్గు చూపి Congress పార్టీకి అధికారం పట్ట కట్టగట్టింది. ఎవరైనా పురో ఆ, మనం అభివృద్ధి చెందమని ఆలోచిస్తారు కానీ తిరోగమనం వెనకకు పోతామని ఎవరు అనుకోరు. ప్రజలు కూడా అదే దృష్టితోని ఇప్పుడు అయిన పథకాలన్నిటికీ ఇంకా కే- Revanthreddy గారి ప్రభుత్వం యాడెడ్ అడ్వాంటేజ్ గా ఇంకా మనకి కొన్ని ఇంకా కొత్త పథకాలను ఇస్తుంది. ఇంకా మన భవిష్యత్ మన జీవితాలు మెరుగుపడతాయనే ఉద్దేశంతో Congress పార్టీకి అధికారంలో తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ ఉన్న పథకాలు కూడా ఆ, వీళ్ళు ఆ, గోవింద మంగళం మాట్లాడే ఆ ప్రయత్న ఆ, ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ప్రజలందరూ రియలైజేషన్ అవుతారు. ఇప్పటికైనా సరే, ఇప్పటికైనా ఆ, చాలా టైం ఉంది. ఇంకా రెండు మూడున్నర సంవత్సరాలు Congress పార్టీకి అవకాశం ఉంది. ఐదు సంవత్సరాలకు మీకు పరిపాలన ఆ, చేసుకునే అవకాశం ఉంది. ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. ఇప్పటికి కొన్ని అమలు చేసి ఇంకా కూడా పూర్తి స్థాయిలో అమలు చేసి ప్రజల్లో మీరు ఆ, కోల్పోతున్నటువంటి విశ్వాస I mean విశ్వాసాన్ని మీరు ఆ, మళ్ళీ కూడగొట్టుకోవాలని ఆ, అందరూ యావత్ Telangana సమాజం కోరుకుంటుంది. వి- మీరు ఇకనైనా సరే ఆ, మన దగ్గర పైసలు లేవు, మన రాష్ట్రం ఊ- ఆ, అప్పుల ఊబిలో ఉంది, ఇలాంటివన్నీ చెప్తే ఎవరు వస్తారండి? పెట్టుబడిదారులు ఎవరు రారు. మీరు అప్పుల మీరు ఒక- మీరు సపోజ్ మీరే చూసుకోండి, మీకు అప్పులైనాయి అంటే ఆ, మీ ఒక కుటుంబాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే మీ కుటుంబానికే మీకు అప్పులైనాయి అనుకుంటే మీరు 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 అప్పులైనాయి అని ఒక ప్రచారం ఊరంతా తెలిస్తే మీరు ఒక ఇంటికి ఒక పెద్ద మనిషి కాడికి పోయి ఒక యాభై వేలు అప్పు ఇవ్వమంటారు, ఎవరన్నా ఇస్తారా? ఎవరు ఇయ్యరు. ఆల్రెడీ ఆయనకు అప్పులైనా వాడు ఎట్లా కడతారు రాబాయ్ అంటాడు. సేమ్ అట్లే గవర్నమెంట్ కూడా అంతే అండి. ఆ మన ఒక ఒక దగ్గరకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తానికి వచ్చినా, అప్పిస్తానికి వచ్చినా, దేనికైనా సరే వీళ్ళు తిరిగి కట్టగలుగుతారా లేదా, వీళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎట్లుంది, వీళ్ళ అభివృద్ధి ఎట్లుంది, వీళ్ళ ప్రణాళికలు ఎట్లున్నాయి, వీళ్ళ పాలసీస్ ఎట్లున్నాయని ప్రతి ఒక్కటి చూసుకుంటారు. మీరు ఇట్లా హైడ్రా లాంటివి తెచ్చి కూల్చివేతలు స్టార్ట్ చేసి ఇలాంటి కొన్ని negative, I mean first impression is the best impression అంటారు కదా, వచ్చిన స్టార్టింగ్ లోనే వీళ్ళు ఒక బ్యాడ్ ఇంపాక్ట్ ని క్రియేట్ క్రియేట్ చేసుకున్నారు. అందుమూలంగానే మన రాష్ట్రం నుంచి కంపెనీస్ కూడా తరలిపోతున్నాయి, ఈ వచ్చే ఆదాయం కూడా రావట్లేదు. రెవెన్యూ రెవెన్యూ ఇన్కమ్ మేజర్ అండి రాష్ట్రానికి ఏదైనా సరే. ఈ హైడ్రా వల్ల రిజిస్ట్రేషన్లు ఆగిపోయి రిజిస్ట్రేషన్లు తక్కువైపోయి ఆ అమౌంట్ రాకపోతే ఇంకా గవర్నమెంట్ కి ఆదాయం ఎట్లొస్తుందండి? గవర్నమెంట్ కి ఆదాయం రాకపోతే కొత్త పథకాలు కూడా అమలు కావు. కొత్త పథకాలు దేవుడు అడుగు, ఉన్న పథకాలను కంటిన్యూ చేసి జీతాలు ఆ ఇయ్యలేని పొజిషన్ లోకి వెళ్ళిపోతారు. అందుకనే లోటుగా ఆ వచ్చే ఇన్కమ్ కన్నా, I mean budget లో పెట్టిన దానికన్నా వాళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేసిరో అంతకన్నా తక్కువ ఇన్కమ్ రావడము, అం- అంతకన్నా తక్కువ ఇన్కమ్ రావడము ఈ ప్రా ఈ మన ఈ పథకాలన్నిటి మీద ఇంపాక్ట్ పడుతుంది. ఇప్పుడు రైతు భరోసా ఉంది, అది పడ్డది ఆ ముప్పై మార్చి ముప్పై ఒకటిలో అందరు అన్నారు. ఇప్పుడు ఏప్రిల్ అంటారు, అసలు ఎప్పుడు పడుతుందో తెలియదు. రెండు ఎకరాలు ఉన్నా మూడు ఎకరాలు ఉన్నా ఎకరన్నర వాళ్ళకు కూడా పడలేదు. మొత్తం ఎకరం ఉంటే ముప్పై కుంటలు పడ్డోళ్ళు ఉన్నారు, ఇరవై కుంటలు వాళ్ళు పడ్డోళ్ళు ఉన్నారు. ఈ సగం సగం వేస్తున్నారు. అంటే ఈ ప్రభుత్వానికి మనీ I mean డబ్బుని ఆ సమీకరి ఆ, సమీకరించడంలో, ఆ సంపదను సృష్టించడంలో ఆ, తీవ్రంగా విఫలమవుతున్నారు అయితే మనకి క్లియర్ గా అర్థమవుతుంది. మీ యొక్క ఒపీనియన్ ని కూడా కామెంట్ సెక్షన్ లో రాయండి. ఆ మన ఛానల్ ని ఇప్పటి వరకు చూస్తున్నారంటే ఆ నా ఎనాలసిస్ నచ్చిందనే మీకు అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీరందరూ భరోసానియ్యాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.